నర్సీపట్నంలో టీ ట్వంటీ టోర్నమెంట్ ప్రారంభం. టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ నర్సీపట్నం శివపురం కాలేజ్ గ్రౌండ్స్ లో నిర్వహిస్తున్న Narsipatnam Premier League season one T twenty cricket tournament ను ప్రారంభించారు. ముందుగా కొబ్బరికాయ కొట్టి క్రికెట్ పిచ్ ను ప్రారంభించిన అనంతరం టాస్ వేసి తొలి బంతిని ఆడి టోర్నమెంట్ ను ఉత్సాహంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా చింతకాయల విజయ్ మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిదిలో ఇదే మైదానంలో నూట పది టీములతో భారీ టోర్నమెంట్ డే అండ్ నైట్ మ్యాచ్లుగా నిర్వహించిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. ప్రతి టీం కు డ్రెస్ కోడ్ తో పాటు క్రికెట్ కిట్ ను కూడా అందజేస్తున్నట్లు వివరించారు. ఆటను స్పోర్టివ్ గా తీసుకోవాలని, గెలుపోటములు సహజమని, ఎటువంటి గొడవలు లేకుండా స్నేహపూర్వకంగా ఆడాలని ఆయన సూచించారు.
టోర్నమెంట్ని ఆర్గనైజ్ చేసాం రెండు వేల పద్దెనిమిదిలో. దాని తర్వాత మళ్ళీ ఈ గ్రౌండ్కి రావడం మొదటిసారి అండి. అప్పుడు నేను మధ్యలో నేను రాలేదు అసలు. కానీ అప్పుడు ఏంటంటే ఒక ఇంట్రెస్ట్ చూపెట్టి నర్సీపట్నం యువకుల్ని ఇన్వాల్వ్ చేయాలని చెప్పి పద్దెనిమిది అంటే సుమారుగా ఇప్పటికి ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు అయింది. ఏడు సంవత్సరాల ముందు కుర్రోళ్ళందరూ నా దగ్గరికి వచ్చి టోర్నమెంట్ చాలా రోజులు అయిపోయింది నర్సీపట్నంలో పెట్టంటే నేను ఎంత ఇంట్రెస్ట్ తీసుకున్నానంటే వరంగల్ కరీంనగర్ నుంచి ఫ్లడ్ లైట్స్ తెప్పించాను ఆ రోజుల్లో. ఫ్లడ్ లైట్స్ తెప్పించి night nine o'clock ten ఓ క్లాక్కి నైన్ టెన్కి ఇక్కడ గేమ్ ఆడిపించిన రోజులు కూడా నాకు ఉన్నాయి. సో అంత ఇంట్రెస్ట్ ఆ రోజు చూపెట్టాం. ఆ పిచ్ కూడా ఆ టైంలోని మనోళ్ళే చేశారు, ఇక్కడ నర్సీపట్నంలో కుర్రోళ్ళే మేము చూసుకుంటాం అని చెప్పి చేశారు. చాలా ఇంట్రెస్ట్ చూపెట్టారు. అయితే దాంట్లో ఒక రికార్డ్ ఏంటంటే సుమారుగా నూట పది పంచాయతీలు ఉన్నాయి మన నియోజకవర్గం. నూట పది టీములతో ఆడిపించాను. నూట పది టీములు అంటే సుమారుగా నాకు రెండు నెలలు పట్టింది మ్యాచెస్ ఆర్గనైజ్ చేయడం. మండల వైజ్ ఆర్గనైజ్ చేశారు, మండల వైజ్లో మళ్ళీ పిచ్చులు పెట్టాం. మళ్ళీ పెట్టి నూట పది టీములకి నూట పది కిట్లు నేను ఆ రోజుల్లో ఇవ్వడం జరిగింది. ఆ రోజు చాలా ప్రొఫెషనల్గా ముందుకు నడిపించడానికి ఏకైక కారణం ఏంటంటే, నేను ఈ రోజు కూడా మళ్ళీ అది గుర్తు చేస్తున్నాను. నేను ఆ రోజు చెప్పాను, కానీ ఆ క్రికెట్ మ్యాచ్ని గొడవలు ఆడుకోవడానికో లేకపోతే జస్ట్ ఆకతాయిగా తీసుకున్నారు తప్ప నేను వాళ్ళు పొలిటికల్గా ఆలోచించారు, నేనేమో మనస్ఫూర్తిగా చేశాను. ఆ రోజు నేను ఒకటే చెప్పింది ఏంటంటే, ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఎక్కువ శ్రీకాకుళం ఎస్ఐస్ కనబడుతున్నారు నాకు. సో శ్రీకాకుళంలో కాదు, నర్సీపట్నంలో కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ రైల్వేకి కానీ ఆర్మీకి కానీ ఇవన్నీ కనబడాలి, ఎక్కడ పడితే అక్కడ మన నర్సీపట్నం కుర్రోళ్ళు కూడా ఉండాలని చెప్పి ఇక్కడ పుట్టిన వ్యక్తిగా నాకు కూడా ఒక ఆశ ఎప్పటి నుంచో ఉంది. దానికి నేను ఏంటంటే స్పోర్ట్స్ ఎంకరేజ్ చేస్తే దాంట్లోని వాళ్ళు కొంచెం పైకి రావడం వల్ల ఆ గవర్నమెంట్ జాబ్స్ ఆటోమేటిక్గా వస్తాయి కదా అనే భావన ఎప్పుడూ నాకు ఉండేది. ఆ రోజు నేను క్రికెట్ మ్యాచ్ స్టార్ట్ చేసిన ఓపెనింగ్ స్పీచ్ కూడా నేను ఇదే చెప్పాను. ఏం చెప్పానంటే, మీరు ఇప్పుడు శ్రీకాకుళం, ఇప్పుడు మాకు మన స్టేషన్ ఉంది, స్టేషన్కి వెళ్ళినట్టు మీకు శ్రీకాకుళం ఎస్ఐ ఇమీడియట్ కనబడతాడు. మీరు ఏ స్టేషన్కి అయినా వెళ్ళండి, మీరు శ్రీకాకుళం వాళ్ళు ఉంటారు. ఎందుకుంటారంటే వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా ఆ ఊర్లోనే ఒక టీం ఫామ్ అవుతారు. ఓకే, మనం ఒక స్పోర్ట్ స్పోర్ట్స్ని ఒకటి ఎంచుకుంటారు. వాలీబాల్కి వెళ్తారు, లేకపోతే బాస్కెట్బాల్కి వెళ్తారు, లేకపోతే క్రికెట్కి వెళ్తారు. వెళ్ళి ఏం చేస్తారంటే నెక్స్ట్ స్థాయి ఏం చేస్తారంటే డిగ్రీ చదువుతారు, ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్తారు. ఆంధ్ర యూనివర్సిటీ నుంచి వాళ్ళకి ఒక ప్రోటోకాల్ ఉంటుంది, పుట్టినప్పటి నుంచి ఒక ప్రోటోకాల్ పెట్టుకుంటారు. ఏంటంటే నేను ఖచ్చితంగా ఎస్ఐ అయ్యి తీరాలి, తర్వాత నేను డిఎస్పి అవ్వాలి అని పెట్టుకొని దాని టార్గెట్ పెట్టుకొని స్పోర్ట్స్ ఆడతారు. ఆడిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు ఎస్ఐ అవుతారు. వాళ్ళ కుటుంబానికి కూడా గౌరవం ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీస్ గౌరవం ఆ- ఆ టౌన్లో కూడా రే మనోడరా అని చెప్పుకునే స్థితి కూడా. అలాగా ఇప్పుడు ఒక ఎస్ఐ గారు మనకి ఎదురుపల్లి నాతవరం నుంచి అప్పటి నుంచి చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఇప్పుడు ఒక- ఆయన ఎస్ఐ అయ్యాడు. ఆయన ఏమో ఇంకో గ్రామాల్లో ఉన్నారు. ఆయన ఎప్పుడు వచ్చి కలుస్తుంటారు, ఆ, సార్ మా ఆ టైంలో మీరు అందరూ ఎంకరేజ్ చేశారని. అలా కానీ మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన వాళ్ళు అనేవాళ్ళు ముందుకెళ్తే బాగుంటుందని ఇక్కడ పుట్టిన వ్యక్తిగా నాకు ఒక ఆశ ఉంది. మధు గారు వచ్చారా? రండి.